సైబర్ నేరగాల్ల నుండి రికార్డు స్థాయిలో రికవరీ చేసిన సెల్ ఫోన్లను బాధితులకు అందజేసి సిబ్బందికి రివార్డులు ప్రకటించిన అనంతపురం జిల్లా ఎస్పీ అన్బురాజన్ గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం సైబర్ సెల్ నుంచి ఒక మంచి వర్క్ చేయడం జరిగింది. గుత్తి పోలీస్ స్టేషన్లో త్రూ సమ్ స్పందన కంప్లైంట్ AEPS fraud ఒకటి రిపోర్ట్ అయితే 308/23 అనే FIR number కింద AEPS Aadhaar enabled payment service కింద సైబర్ నేరగాళ్ళు దాదాపు 5 మంది దగ్గర నుంచి వాళ్ళ అకౌంట్ నుంచి 10,000 10,000 రూపాయలు తీసుకున్నట్టు కంప్లైంట్ వస్తే FIR నమోదు చేసి ఇమీడియట్గా సైబర్ టీమ్ని యాక్టివేట్ చేయడం జరిగింది. సైబర్ టీం ఈ విషయం మీద డీటెయిల్గా ఆరాధించిన తర్వాత ఇద్దరు అఫెండర్స్ని బీహార్ ప్రాంతానికి ఐడెంటిఫై చేయడం జరిగి టీంని కూడా ఇమీడియట్గా డిస్పాచ్ చేయడం జరిగింది. 29th నాడు బీహార్లో ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడే అరెస్ట్ చేయడం జరిగింది. పూర్నియా డిస్టిక్లో నూర్ ఇస్లాం, మొహమ్మద్ అని ఇద్దరిని పూర్నియా డిస్టిక్లో అరెస్ట్ చేసి 1వ తారీఖు ఇక్కడ మన కోర్టులో హాజరు పెట్టడం జరిగింది. వీళ్ళ అకౌంట్ని డీటెయిల్గా ఆరాధించినప్పుడు అందాజుగా 39 lakh of rupees వీళ్ళ అకౌంట్లో ఇలాంటి ఫ్రాడ్ ద్వారా, అంటే ప్రతి విక్టిమ్ దగ్గర నుంచి 10,000 రూపాయలు తీసుకోవడం, అవి వీళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవడం, వాళ్ళ వాలెట్ నుంచి ఏదైతే పేమెంట్ సర్వీస్కి సంబంధించిన చిన్న కిసాక్ ఉందో దాని నుంచి వాలెట్ నుంచి వీళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయినట్టు గుర్తించడం జరిగింది. అందాజుగా విక్టిమ్స్ నంబర్స్ చూసుకున్న దాదాపు 350 మంది దగ్గర నుంచి ఈ విధంగా 10,000 10,000 రూపాయి తీసుకున్నది గుర్తించడం జరిగినాయి. ఈ అకౌంట్స్ అందరినీ అన్ని కూడా చూసినప్పుడు డిఫరెంట్ రాష్ట్రానికి సంబంధించిన విక్టిమ్స్ కూడా దీనిలో ఉండడం గుర్తించి కన్సర్న్డ్ పోలీస్ వారికి కూడా అండ్ స్టేట్ పోలీస్ కూడా ఇంటిమేటేషన్ చేయడం జరిగింది. ఫర్దర్గా దీంట్లో ఇంట్రాగేషన్స్ కొనసాగుతున్నాయి. అండ్ ఇంకా కొంతమంది దీంట్లో అబ్స్కాండింగ్లో ఉన్నారు, వాళ్ళ పేరు కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఫర్దర్గా పోలీస్ కస్టడీలో వీళ్ళని తీసుకొని ఫర్దర్ విచారణలు కొనసాగుతుంది. ఈ ఒక మంచి వర్క్లో పార్టిసిపేట్ చేసిన సైబర్ టీమ్ ఇన్స్పెక్టర్ జాకీర్, అదేవిధంగా గుత్తి inspector, SI and his team అందరూ కూడా రివార్డ్ రాయడం జరుగుతున్నాయి.
ఓవరాల్ 39 లక్షలు ఇంకా ఎక్కువ కూడా.
నో, ఇప్పుడు ఇది ఏంటంటే ఏఈపిఎస్ సంబంధించి మీరు కూడా చూసే ఉంటారు. ఇట్స్ చిన్న హ్యాండ్ హెల్డ్ డివైస్ ఉంటుంది. ఇంటింటికి వస్తారు. ఆ పర్టికులర్ ఏజెంట్ విరల ముద్రని విక్టిమ్స్ దగ్గర నుంచి తీసుకున్నాక then 10,000 rupees వాళ్ళ అకౌంట్ క్రెడిట్ చేయడం జరుగుతుంది. సో ప్రతి వాలెట్ కూడా లిమిటెడ్ నంబర్సే ఉంటాయి. సో ఈ యొక్క ఇద్దరిని ఎవరైతే మేము అరెస్ట్ చేసినామో వాళ్ళ అకౌంట్లో 38 lakhs గుర్తించడం జరిగినాయి. ఇంకా కొంతమంది పేరు చెప్పున్నారు. వాళ్ళందరినీ ఆరాధిస్తున్నప్పుడు ఇది ఇంకా పెరగడానికి ఆస్కారం ఉంది. Now coming to AEPS fraud, మన ఆంధ్ర సారీ మన అనంతపురంకి సంబంధించిన విక్టిమ్స్కి సంబంధించి మాట్లాడాలంటే సోఫార్ మనకు ఎన్సిఆర్పి పోర్టల్ని ఉపయోగించి 1484 అనంతపురం జిల్లాలో మాత్రమే కంప్లైంట్స్ నమోదైనాయి. వీటికి సంబంధించి 19330 and NCRP portal ద్వారా వచ్చిన complaints 148084. Loss of property 2,16,26,000 worth of అమౌంట్ని సైబర్ నేరగాళ్ళు దొంగిలించినట్టు గుర్తించడం జరిగింది. Now cyber team and cyber cell recovery చేసి హ్యాండ్ ఓవర్ చేసిన అమౌంట్ సంఖ్య 1,50,25,967 రూపీస్ విక్టిమ్స్కి మళ్ళీ తిరిగి ఇచ్చడం జరిగినాయి. ఇది కూడా 1400 అరౌండ్ 1000 విక్టిమ్స్కి కాంపెన్సేషన్ కంప్లీట్ అయిపోయింది. రెస్ట్ ఆఫ్ the ఏదైతే పెండింగ్ ఉన్న పిటిషన్స్ కూడా దర్యాప్తు జరుగుతున్నాయి. వాటికి సంబంధించి కూడా టీమ్స్ ఆల్రెడీ రాజస్థాన్ వెళ్ళి వచ్చారు అండ్ ఫర్దర్గా ఢిల్లీ కూడా టీమ్స్ పంపించున్నాము. సో సైబర్ క్రైమ్కి సంబంధించి మాత్రం Anantapuram cyber cell is very proactive. మీరు 1930 కానీ ఆర్ ఎన్సీఆర్పి పోర్టల్లో కానీ ఆర్ డయల్ 100 కానీ ఆర్ 9440796800 సైబర్ నేరానికి సంబంధించి ఏదైనా ఉండవచ్చు. మేబీ మిమ్మల్ని వాట్సాప్ ద్వారా కానీ ఆర్ ఫేస్బుక్లో కానీ మిమ్మల్ని స్టాకింగ్ చేస్తున్నట్టు ఆర్ అసభ్యంగా మాట్లాడుతున్నట్టు ఉంటే ఆర్ ఏదైనా పోస్టింగ్ పెడుతున్నట్టు ఉంటే ఆర్ మీరు ఏదైనా లింక్ని ప్రెస్ చేసి ఒకవేళ మీ యొక్క అకౌంట్ నుంచి డబ్బులు పోయినట్టు ఉన్నా సరే ఈ నంబర్కు మీరు కాల్ చేసి చెప్తే వెంటనే ఎఫ్ఐఆర్ కట్టేసి సైబర్ సెల్ని యాక్టివేట్ చేసి ఇమీడియట్గా రికవరీ కూడా మేము వెంటనే చేయగలుగుతాం. కాబట్టి ప్రధానంగా సైబర్ అఫెన్సెస్లో ఇమీడియట్గా రిపోర్టింగ్ ఉంటే recovery also will be 100%. Thank you.
Sir, cyber నేరగాళ్ళ బారి నుంచి పడకుండా ఉండేందుకు ప్రజలకు ఏం చెప్తారంటే వీళ్ళు వేలిముద్రలు సేకరిస్తూ ఉంటారు డివైస్ మీరు చెప్తున్నట్టుగా.
వీళ్ళ మోడస్ ఏంటంటే వీళ్ళే ఫింగర్ ప్రింట్ని కూడా తయారు చేస్తారు. They have the device and the డివైస్ని కూడా మేము సీజ్ చేసి ఇప్పుడు కోర్టుకే సబ్మిట్ చేస్తున్నాం. సో ఆ కన్సర్న్డ్ పర్సన్స్ విరల ముద్ర ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకొని ఆధార్ని వీలే తీసుకొని లింక్ చేసి అకౌంట్ ద్వారా వీళ్ళు దొంగలించడం జరిగింది.
సార్ ఇక్కడ చూడండి.
చూడండి.